హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ కీర్తి ప్రశాంతి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు ఒక విషయాన్ని షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. నాకు ఈరోజు మార్నింగ్ ఒకరు కలలోకి వచ్చారు, ఒక ముఖ్యమైన వ్యక్తి. ఎవరో కాదండి, మన చిరంజీవి గారి కోడలు, రామ్ చరణ్ గారి భార్య ఉపాసన గారు. ఆవిడ నా కలలోకి వచ్చారు ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున నాలుగున్నర గంటల సమయంలో. అప్పటికే చాలా నా కల రన్ అవుతుంది. ఉమ్, తను నేను మాట్లాడుకున్న విధానము, తను ఎంత హ్యాపీగా ఉంది, నేనెంత హ్యాపీగా ఉన్నాను, అమ్మవారి దర్శనం చేసుకున్నది, మేమిద్దరం మాట్లాడుకున్న విషయాలు నాకు ప్రతిదీ గుర్తుందండి. మార్నింగ్ లేచాక మా ఇంట్లో డిస్కస్ చేసి, అమ్మ ఇలా కల వచ్చింది నాకు, ఉపాసన గారు నా కలలోకి వచ్చారు, ఇదేంటి ఆశ్చర్యంగా ఉంది అని చెప్పేసి కొన్ని అద్భుతాలు చూశానండి నేను ఆ కలలో. అందుకే ఇంత హ్యాపీగా నేను ఈ వీడియో చేస్తున్నాను. కారణం ఉంది, ఆ, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. చెప్పాలి చెప్పాలి అని చెప్పి నా మనసుకి పదే పదే అనిపించింది. అలా అనిపిస్తే నేను చేస్తాను ఏ పనైనా. సో ఉపాసన గారు ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, ఆ రిలేటెడ్గానే నాకు కల వచ్చిందనమాట. నేను ఈ విషయాన్ని సంతోషంగా షేర్ చేసుకుంటున్నాను. ఉపాసన గారు, మీరు ఇప్పుడు ప్రెగ్నెంట్, మీరు హ్యాపీగా ఉన్నారు, నా కలలోకి వచ్చారు, నాతో చాలా విషయాలు మాట్లాడారు, నేను మీతో చాలా విషయాలు మాట్లాడాము. ఆ తర్వాత అమ్మవారి దర్శనం చేసుకున్నాము మనము. చాలా బాగా వచ్చిందండి కళ, అందుకే నేను షేర్ చేసుకుంటున్నాను. మీకు మంచి పండంటి మగబిడ్డ పుట్టాలని అమ్మవారి ఆశీర్వాదంతో మనసారా కోరుకుంటున్నానండి. త్వరలో మీరు ఒక బాబుకి జన్మనివ్వాలని కోరుకుంటున్నాను. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికే నేను ఇలా ఈ వీడియో చేస్తున్నాను. కళ అనేది కొన్నిసార్లు ఇళ్ళలో జరిగినట్టే అనిపిస్తది, నాకు అలాగే అనిపిస్తుంది ఇప్పుడు, అంతే హ్యాపీగా వీడియో చేస్తున్నాను కాబట్టి. ఆ, అంటే మాట్లాడే విధానం కావచ్చు, మీరు నేను అంటే ఎక్కువసేపు అలా కలలో రావడము అదంతా నాకు బాగా గుర్తుంది, ఎప్పటికీ గుర్తుంటుంది కూడా. సో మీకు కంగ్రాచులేషన్స్ అండి వన్స్ అగైన్. మీరు త్వరలో ఒక బాబుకి జన్మనివ్వాలని ఆ అమ్మ ఆశీర్వాదంతో, ఆ అమ్మ ఆశీర్వాదం మీ పైన పరిపూర్ణంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. అమ్మ అందరినీ సమానంగానే చూస్తుందండి. అమ్మకి అందరూ మన బిడ్డలమే. అందరికీ అమ్మ ఆశీర్వాదం అనుగ్రహం ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. కానీ ఈ కల రావడంతో కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను, అన్నీ చెప్పలేకపోవచ్చు. సో ఉపాసన గారు కంగ్రాచులేషన్స్ అండి వన్స్ అగైన్. Thank you అండి, బాయ్.